నీ పేరు మీనాక్షమ్మ?
అవును సార్, నా పేరు మీనాక్షి.
సార్, ఫస్ట్ మొత్తం వాళ్ళ బ్యాక్ మొత్తం బ్యాక్గ్రౌండ్, నేము, health బ్యాక్గ్రౌండ్ సార్. ఇది అటెండెన్స్ సార్. ఆగస్ట్లో సార్ ఇది రాలా, అక్టోబర్ ఎగ్గొట్టేసారు స్కూల్.
ఉమ్? టైఫాయిడ్ సార్ నాకు.
అయ్యో, టైఫాయిడ్ వచ్చిందా?
ఆ,
ఇప్పుడు ఎలా ఉంది? మొత్తం రికవర్డ్?
ఆ.
సో అటెండెన్స్ కూడా పారామీటర్ సార్ స్కూల్ ర్యాంకింగ్లో.
నీ పేరు శివకిషోరయ్య.
అవును సార్.
ఏం చేస్తావా నువ్వు?
నేను lorry driver sir. Lorry driver నడుపుతున్నాను sir.
Lorry driver. నీ వైఫ్ ఏం చేస్తుంది పార్వతి?
వాయిస్ వైపు సార్, ఇంట్లో ఉంటుంది.
ఇంట్లోనే ఉంటుందమ్మా. అది కాకుండా ఇంకేమైనా ఆదాయం ఉందా?
లేదు సార్.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి, కొడుకు కూతురు సార్.
కొడుకు ఏం చేస్తాడు?
కొడుకు మామూలుగా డ్రైవింగ్ అండి.
డ్రైవింగ్. అప్పుడు డ్రైవింగ్ పెట్టేసావు.
చదువు అబ్బలే పిల్లడికి, డ్రైవింగ్
ఎంతవరకు చదువుకున్నాడు?
ఫిఫ్త్ వరకే చదివాడు సార్. పిల్లడు చదివాడు,
చదివించలేదా? చదువుకోలేదా?
చదువుకోలేదండి.
నువ్వు కూడా వాడిని మోటివేట్ చేయలేదా?
ఏంటంటే స్కూల్ తీసుకెళ్ళి వదిలిపెడుతున్నాను, వర్క్ వెళ్ళిపోతున్నాను, స్కూల్ నుంచి జంపింగ్ అట్లా పిల్లలతో
ఎప్పుడన్నా మాట్లాడడం కానీ ఎప్పుడు చేయలేదు నువ్వు వాడితో?
చేశాను సార్. చేశాను, చాలా వరకు గడ్డించాను, ఖండించాను, తీసుకెళ్ళి పంపించాను, టీచర్స్తో మాట్లాడాను. అది ఆ మైండ్ సెట్ అసలు చదువు మీద ధ్యాస లేదు సార్.
అంటే ఎప్పుడన్నా కూర్చొని పెట్టి మాట్లాడడం, దాని ప్రయోగాలు చెప్పడం అన్నీ చేసావా?
చేశాను సార్, అన్నీ చేశాను, చేశాను సార్.
అన్ని ప్రయత్నాలు చేసావా? ఇప్పుడు ఎంత వయసు ఎంత వాడికి?
నాకు సార్ ఇరవై ఒకటి సార్.
మీ అబ్బాయికి పెళ్ళయిందా?
లేదు సార్.
ఇప్పుడు ఈ అప్పార్ ఐడిది కొంచెం కాంట్రవర్సీ నడిచింది సార్, మీకు బ్రీఫ్ చేశాను. ఈ అప్పార్ ఐడి వస్తే ఏంటంటే అడ్వాంటేజ్, ఈ డ్రాప్ అవుట్స్ ఎవరున్నారో మాకు తెలిసిపోతుంది సార్. అర్లీ మానిటర్ చేసుకుని అటెండెన్స్ బట్టి సిస్టమ్స్ మేము పెట్టుకోవచ్చు.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. latest news కోసం neti bharath ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.